అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్. నేను కుటుంబరావుని. ఆంధ్రప్రదేశ్లో రైతులకు శుభవార్త. వీరందరికీ అకౌంట్లో డబ్బులు జమ. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతులకు గుడ్ న్యూస్ చెప్పింది. రైతులకు నగదు బదిలీ విధానంలో డబ్బులను విడుదల చేసింది. ఈ మేరకు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. గతేడాదికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం రెండు వేల ఎనిమిది వందల యాభై ఆరు మంది రైతులకు నాలుగు పాయింట్ ముప్పై రెండు కోట్లు విడుదల చేసింది. రెండు వేల ఇరవై నాలుగు మేలో వర్షాలు, ఎదురుగాలులతో రైతులు పంట నష్టపోయారు. ఈ మేరకు ఆ నష్టపరిహారానికి సంబంధించి డబ్బులను విడుదల చేశారు. ఆంధ్రప్రదేశ్లో రైతులకు ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. గతేడాది రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో ఈదురుగాలులు, వర్షాలతో రైతులు పంటలు దెబ్బతిన్న సంగతి తెలిసింది. అయితే ఆ సమయంలో పంటలు దెబ్బతిన్న రెండు వేల ఎనిమిది వందల యాభై ఆరు మంది రైతులకు నాలుగు పాయింట్ ముప్పై రెండు కోట్లు విడుదల చేసింది. ఈ మేరకు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. రైతులకు నగదు బదిలీ విధానంలో సొమ్ము అకౌంట్లలో జమ చేయాలని ప్రభుత్వం ఉత్తర్వుల్లో ఆదేశించింది. రైతులకు వరుసగా డబ్బుల్ని జమ చేస్తున్నారు. అంతేకాదు, గత ప్రభుత్వ హయాంలో రెండు వేల ఇరవై రెండు జూలై ఆగస్టులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో వరదలు ముంచెత్తాయి. ఆ సమయంలో పశువులకు దాణా పంపిణీ చేసిన ఫెర్టైల్ గ్రీన్ సంస్థకు రెండు పాయింట్ పదమూడు కోట్లు బకాయిలు కూడా విడుదల చేశారు. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. మరోవైపు రాష్ట్రం ఈ ఏడాది ఏడు వందల డెబ్బై ఐదు గ్రామాల్లో రైతు సంఘాలకు డెబ్బై కోట్లు రాయితీతో డ్రోన్లు పంపిణీకి చర్యలు తీసుకుంటున్నట్లు వ్యవసాయ శాఖ కమిషనర్ ఢిల్లీరావు తెలిపారు. పది లక్షల విలువైన డ్రోన్లు ఎనభై శాతం రాయితీతో యాంత్రీకరణ కేంద్రాలకు అందిస్తున్నాము. నాణ్యమైన డ్రోన్లు ఎంపికకు సంబంధించి సాంకేతిక కమిటీ ఏర్పాటు చేశాము. త్వరలో నివేదిక అందుతుంది. రైతు సంఘాలు తనకు నచ్చిన డ్రోన్ కొనుగోలు చేసుకునే వీలు కల్పిస్తున్నాము అన్నారు ఏపీ వ్యవసాయ శాఖ కమిషనర్ ఢిల్లీరావు. గతేడాది అక్టోబర్ పదిహేనున ఈశాన్య ఋతుపవనాలు దేశంలోకి ప్రవేశించాయి. దక్షిణాది ప్రాంతాల్లో ఐదు వాతావరణ సబ్ డివిజన్లలో విస్తారంగా వర్షాలు కురిశాయి. ఈ సీజన్లో బంగాళాఖాతం, అరేబియా సముద్రంలో మొత్తం తొమ్మిది అల్పపీడనాలు ఏర్పడ్డాయి. వీటిలో ఆరు బంగాళాఖాతంలో ఏర్పడగా ఒకటి దానా తీవ్ర తుఫాను కాగా ఫెయింజల్ తుఫానులో బలపడ్డాయి. ఈ ప్రభావంతో కోస్తాంధ్ర యానంలో రెండు వందల ఎనభై రెండు పాయింట్ మూడు మిల్లీమీటర్ల, అలాగే రాయలసీమలో మూడు వందల నలభై నాలుగు పాయింట్ నాలుగు మిల్లీమీటర్ల వర్షం కురిసింది. రాయలసీమలో సాధారణంగా రెండు వందల ముప్పై ఆరు పాయింట్ నాలుగు మిల్లీమీటర్ల కంటే నలభై ఆరు శాతం ఎక్కువ వర్షపాతం నమోదైంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా వివోఏలకు రెండు నెలల వేతనాలను ప్రభుత్వం విడుదల చేసింది. గ్రామీణ పేదరిక నిర్మూలన సొస నిర్మూలన సొసైటీ సెర్ప్ పరిధిలో పనిచేసే వివోలకు సంబంధించి నలభై పాయింట్ అరవై ఎనిమిది కోట్లను ప్రభుత్వం విడుదల చేసింది. ఈ డబ్బులు మొత్తాన్ని జిల్లా సమైక్య ఖాతాలో సోమవారం జమ చేసినట్లు అధికారులు ఉత్తర్వులు తెలిపారు. అక్కడి నుంచి ఒకటి రెండు రోజుల్లో వివోల ఖాతాలోకి జమ చేస్తామంటున్నారు అధికారులు. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు వేల నాలుగు వందల యాభై ఆరు మంది విఏఓలు ఉండగా మరో మూడు నెలలకు సంబంధించిన వేతనాలు సిఎఫ్ఎంఎస్లో పెండింగ్లో ఉన్నాయని, వీటిని కూడా త్వరలో విడుదల చేస్తామని సెర్ప్ అధికారులు తెలిపారు.
ఇది ఈనాటి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియపరచండి. మరి ఈ వీడియో చూసిన తర్వాత లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల మరి కొంతమందికి ఈ వీడియో రికమెండ్ చేయ చేయబడుతుంది కాబట్టి చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేస్తారని కోరుతూ సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.